లగచర్ల గిరిజన రైతుకు బేడీలు వేసిన ఘటనను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుమోటోగా తీసుకుని విచారణకు ఆదేశించాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి జైపూర్లో విందులు వినోదాలతోటి జల్సాలు చేసుకుంటూ చిందులు వేస్తున్నారని ఇక్కడ రైతులకు బేడీలు వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు లగచర్ల కేసులో నిందితుడు రైతు ఈర్యా నాయక్ ను ఛాతీ నోపి రావటంతో అతని సంగారెడ్డి జైలు నుంచి ఆసుపత్రికి తరలించారు ఈ సమయంలో అతనికి చేతికి ఆనాడు రైతుల భూములను బలవంతంగా వారి ఇష్టానికి వ్యతిరేకంగా ప్రభుత్వం గుంజుకునే ప్రయత్నం చేస్తుంటే ఆ క్రమంలో తొమ్మిది నెలలుగా జరుగుతున్న ఆందోళనలను పట్టించుకోకుండా బేఖాతరు చేస్తూ వాళ్ళ అభిప్రాయాలకు విలువనివ్వకుండా ప్రజాభిప్రాయ సేకరణ పేరిట ఒక కార్యక్రమాన్ని ఒక ప్రహసనంగా చేయాలనుకొని ఆయా గ్రామాల్లోకి పోతే ఆ గ్రామాల్లో ఉండే పేద చిన్న సన్నకారు రైతులు ముఖ్యంగా గిరిజన రైతులు దళిత రైతులు బలహీన వర్గాల బిడ్డలు అందరూ మరలబడ్డారు తిరగబడ్డారు ప్రభుత్వానికి ప్రజాస్వామికంగా తమ నిరసనను చాలా గట్టిగా చాలా స్పష్టంగా చెప్పారు ఈ సంఘటన జరిగి ఈ రోజుకి సరిగ్గా నెల రోజులు దాటింది స్వయంగా జిల్లా కలెక్టర్ గారు ఈ రోజు వరకు నెల రోజుల తర్వాత కూడా నా మీద ఎట్లాంటి దాడి జరగలేదు దాన్ని దాడిగా పరిగణించకండి అంటూ వికారాబాద్ జిల్లా కలెక్టరేట్లో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు బయటికి వచ్చి వారు నిరసన చెప్పే ప్రయత్నం చేస్తే కలెక్టర్ ప్రతీక్ జయన్ గారు ఏం కాలేదు ఇదో చిన్న సంఘటన అంటూ ఆయన దాన్ని చాలా హుందాగా జరిగిన సంఘటనని రైతుల మనోభావాలు అర్థం చేసుకుని కలెక్టర్ గారు దాడి జరగనేలేదు అన్న మాట మాట్లాడినారు కానీ ప్రభుత్వం మాత్రం రేవంత్ రెడ్డి గారు మాత్రం ఇదేదో ఆయన పర్సనల్ ప్రెస్టేజ్కి సంబంధించిన అంశం అన్నట్టు ఆయన కిరీటం ఏదో కింద పడిపోయినట్టు ఆయన ఏదో రారాజు నేను చక్రవర్తిని శాశ్వతంగా తెలంగాణకు నేనే ఒక ఈ సామ్రాజ్యానికి అధిపతిని అన్నట్టుగా చాలా ప్రెస్టేజ్గా ఫీల్ అయిపోయి అదే రోజు దాదాపు పదహారు పదిహేడు మంది రైతుల్ని తెల్లారి మా నాయకుడు కొడంగల్ మాజీ శాసనసభ్యుడు మాజీ శాసన మండలి సభ్యుడు సౌమ్యుడు సోదరుడు పట్నం నరేందర్ రెడ్డి గారిని ఉదయం పూట వాకింగ్కి పోతుంటే కేర్ పార్క్ దగ్గర మట్టిలో వచ్చిన పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది పన్నెండు నవంబర్ నాడు ఆ రోజు ఈ రైతులందరినీ పోలీస్ కస్టడీలోనే చిత్రహింసలకు గురి చేయడం జరిగింది థర్డ్ డిగ్రీ టార్చర్ కూడా చేయడం జరిగింది ఇది నేను చెప్పడం కాదు వాళ్ళు స్వయంగా ఆ రోజు మేము సంగారెడ్డి జైల్లో కలిస్తే వాళ్ళు స్వయంగా చెప్పిన మాట మమ్మల్ని చిత్రహింసలు పెట్టినారు అని మరి మెజిస్ట్రేట్ ముందు చెప్పలేదు అంటే మెజిస్ట్రేట్ ముందు చెప్తే మళ్ళా కొడతామన్నారు మెజిస్ట్రేట్ ముందు చెప్తే మా ఇంటికి పోయి మా ఇంటోలను కూడా కొడతామన్నారన్న అందుకే భయమయ్యి మెజిస్ట్రేట్కు చెప్పలేదు అన్న మాట మాట్లాడినారు